హలో ఫ్రెండ్స్, మన హీరో Gianni ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. చేతిలో బోలెడంత డబ్బు, కాని బుర్రలో మాత్రం ఎప్పుడూ అమ్మాయిల ధ్యాసే. వాడికి నలభై తొమ్మిదేళ్ల వయసొచ్చినా యంగ్ అమ్మాయిల్ని పడేయడానికి వాడు చేసే వేషాలన్నీ అన్నీ కావు. ఒక్కోరోజు ముగ్గురు వేరువేరు వ్యక్తుల్లా నటిస్తాడు. ఒక క్లబ్లో వాడి ఫ్రెండ్ ఫ్యాబియోగాడు, ఒరే నువ్వు అమ్మాయిల కోసం ఏమైనా చేస్తావురా అంటే, జియానిగాడు అవసరమైతే మీ ఆవిడికి కూడా లైనేస్తా చూడు అని సటైరేస్తాడు. మరో రోజు వాడి ఫ్రెండ్ డాక్టర్ డారియో కలిసి, రేయ్ నీ ఏజ్కి తగ్గట్టు ఒక సీరియస్ రిలేషన్ వెతుకోవచ్చు కదా అని ఫ్రీగా అడ్వైజిస్తాడు. కరెక్ట్గా అప్పుడే Gianni ఫోన్ రింగ్ అవుతుంది. వాళ్ల మమ్మీ చనిపోయిందని బ్యాడ్ న్యూస్ వస్తుంది. శ్మశానంలో కూడా మనోడికి తిప్పలు తప్పవు. దారి తప్పి ఒక ఫిలిపినో అంత్యక్రియల్లో దూరి వాళ్ల మమ్మీ ఫంక్షన్కి లేటుగా వెళ్తాడు. అక్కడ వాడి ట్విన్ బ్రదర్ డియేగోగాడు వీడికోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఫంక్షన్ అయ్యాక వాళ్ల మమ్మీ తాళాలు జియానీకి ఇస్తాడు. పాత ఫోటోలు చూస్తూ Gianni సెంటిమెంటల్గా ఫీలవుతూ సరదాగా వాళ్ల మమ్మీ వీల్చైర్లో కూచుంటాడు. అప్పుడే పక్కింటి అందాల భరణి అలీసియా ఎంట్రీ ఇచ్చి, నేను అప్పుడప్పుడు ఇలా డిజేబుల్డ్ పీపుల్కి హెల్ప్ చేస్తుంటాను అని చెప్తుంది. జియానీకి ఇంకేముంది, మీటర్ కాలిపోయింది. ఆ అమ్మాయిని పడేయడానికి తను కూడా డిజేబుల్డ్ అని ఒక క్రేజీ అబద్ధం చెప్పేస్తాడు. మరుసటోజు ఆఫీస్లో మీటింగ్ పెట్టి, మనం అమ్మేది షూస్ కాదురా బాబూ, లైఫ్ అని పెద్ద లెక్చరిస్తాడు. జూలియా అనే ఇంటర్న్ పాప పారా ఒలింపిక్ ప్లేయర్స్ కోసం షూస్ చేద్దాం అంటే, జియానిగాడు మనకి కావాల్సింది రిచ్ పీపుల్, నువ్వు పక్కకెళ్ళు అని ఆమెని జాబ్లోంచి పీకేస్తాడు. మీటింగ్ అయిపోగానే పాత బట్టలు సర్దుకుని వాళ్ల మమ్మీ ఇంటికి వెళ్లి వీల్చైర్లో కూర్చుని అలీసియాతో కాఫీ డేట్కి వెళ్తాడు. కాని ఆ అమ్మాయి మాటలు వింటే జియానీకి మైండ్ బ్లాక్ అవుతుంది. ఆమెకి రిచ్, హెల్దీ అండ్ యాక్టివ్గా ఉండే మగాళ్లంటే ఇష్టమట. వీడు డిజేబుల్డ్ అని చెప్పి సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు కదా. ఆమె వెళ్ళిపోతుంటే నేనొక పెద్ద కంపెనీ ఓనర్ని అని అరిచి సీన్ మారుస్తాడు. అలీసియా వెంటనే మనసు మార్చుకుని వాళ్ల ఫ్యామిలీతో లంచ్కి రమ్మని ఇన్వైట్ చేస్తుంది. Gianni తన స్పోర్ట్స్ కార్ని దూరంగా పార్క్ చేసి వీల్చైర్లో కష్టపడి ఆమె ఇంటికి వెళ్తాడు. అక్కడ అలీసియా వాళ్ల బామ్మ, తల్లి, తండ్రి అందర్నీ పరిచయం చేస్తుంది. తర్వాత ఆమె చెల్లెలు కియారా వస్తుంది. ట్విస్ట్ ఏంటంటే కియారా నిజంగానే వీల్చైర్లో ఉంటుంది. అలీసియా తన చెల్లెలికి ఒక తోడు దొరుకుతాడని వీణ్ణి పిలిచిందనమాట. కియారాకి స్పోర్ట్స్ అంటే ఇష్టం, వయలిన్ కూడా అద్భుతంగా వాయిస్తుంది. కాని మన జియానీగాడికి ఆమె మీద అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు.
రోమ్కి తిరిగొచ్చాక తన ఫ్రెండ్స్కి ఒక వీల్చైర్ అమ్మాయిని పడేయడానికి నన్నే పిలుస్తారా అని కామెడీ చేస్తాడు. ఫ్యాబియోగాడు నువ్వు ఆమెని పడేయలేవురా అని ఛాలెంజ్ చేస్తే Gianni అదెంతసేపురా అని బెట్ కాస్తాడు. ఈ గ్యాప్లో అలీసియా Gianni మమ్మీ ఇంటికి వస్తుంది. అక్కడ వాళ్ల తమ్ముడు డియేగో కలుస్తాడు. అలీసియా మీ అన్నయ్య డిజేబుల్డ్ అయ్యుండి కూడా చారిటీ పనులు చేస్తున్నాడు అని పొగిడితే డియేగోకి షాక్ అవుతుంది. Gianni ఇలాంటి కొత్త అబద్ధం చెప్పాడా అని డియేగోకి అర్థమవుతుంది. కాని అమ్మాయి ముందు యాక్టింగ్ చేస్తాడు. Gianni మరుసటి రోజు కియారాకి వాయిస్ మెసేజ్ పంపి ఇన్వైట్ చేస్తాడు. కాని ఆమె సడన్గా ఆఫీస్కి వచ్చేస్తుంది. ఆఫీస్లో వీల్చైర్ మేనేజ్ చేయలేక Gianni టేబుల్ మీద పడి కామెడీ చేస్తాడు. కియారా తన టెన్నిస్ టోర్నమెంట్కి రమ్మంటే బిల్డప్ కోసం మా కంపెనీ డిజేబుల్డ్ ప్లేయర్స్ని సపోర్ట్ చేస్తుంది అని అబద్ధం చెప్తాడు. గ్రౌండ్లో కియారా టెన్నిస్ ఆడుతుంటే చూసి జియానీకి మెల్లగా ఆమె మీద ఇంప్రెషన్ కలుగుతుంది. మ్యాచ్ అయిపోయాక ఆమె ఫ్రెండ్స్తో లంచ్కి వెళ్తే వాళ్ళు అడిగే వింత ప్రశ్నలకి జియానీకి చిరాకొచ్చి నైట్ కలల్లో కూడా అవే గుర్తొస్తాయి. కొన్ని వారాల తర్వాత కియారా మ్యూజిక్ కాన్సర్ట్ కోసం Gianni ట్యూరిన్ వెళ్తాడు. అక్కడ ఒక లోకల్ వాడి దగ్గర ఎలక్ట్రిక్ వీల్చైర్ కొని థియేటర్లో కూర్చుని ఆమె మ్యూజిక్కి ఫిదా అయిపోతాడు. కాన్సర్ట్ అయ్యాక పనిమీద వచ్చాను, అలా నీకోసం ఇక్కడికి వచ్చాను అని మళ్ళీ బిస్కెట్ వేస్తాడు. డిన్నర్లో నిజం చెప్పేద్దాం అనుకుంటాడు. కాని ఆమె కళ్లల్లో ఉన్న ప్రేమని చూసి చెప్పలేకపోతాడు. పైగా ఆ ఎలక్ట్రిక్ చైర్తో వాడు చేసే కామెడీ మామూలుగా ఉండదు. వాళ్ళిద్దరూ ఒకర్నొకరు కిస్ చేసుకుంటారు. కాని కియారా అక్కడితో ఆపేస్తుంది. Gianni రూమ్కి వచ్చాక డారియో బెట్ ఆపేసి నిజం చెప్పేరా అని అడిగితే వాడు వినడు. Gianni కియారాని డిన్నర్కి పిలుస్తాడు. కాని అదే రోజు మార్నింగ్ తగిలిన ఇంకో అమ్మాయిని పికప్ చేసుకోవడానికి వెళ్తాడు. ఇక్కడ కియారా తన అక్కతో Gianni నన్నొక నార్మల్ అమ్మాయిలా చూస్తున్నాడు, జాలి చూపించట్లేదు అని హ్యాపీగా ఫీలవుతుంది. Gianni బంగ్లాకి కియారా వస్తుంది. ఆమె చాలా ఈజీగా తిరుగుతుంటే వాడు మాత్రం వీల్చైర్లో ఫర్నీచర్ని గుద్దుకుంటూ తిరుగుతాడు. నేను పోనీ మీద నుంచి పడి పడిపోయాను అని ఒక సిల్లీ అబద్ధం చెప్తాడు. కియారా తన యాక్సిడెంట్ గురించి చెప్పి తను ఎప్పటికీ నడవలేను అని ఎమోషనల్ అవుతుంది. Gianni ఒక బటన్ నొక్కగానే హాల్లో నీళ్లు నిండిపోతాయి. ఇద్దరూ కలిసి వాటర్లో రొమాన్స్ చేస్తారు. తర్వాత కియారా నిద్రపోతే జియానీగాడు ఆమెతో సెల్ఫీ దిగి బెట్ గెలిచాను అని ఫ్రెండ్స్కి చూపిస్తాడు. Gianni ఫ్రెండ్ ఫ్యాబియోగాడి ఇంటికి వెళ్తే అక్కడ ఫ్యాబియో భార్య వేరేవాడితో బెడ్ మీద ఉంటుంది. ఆమె నేనొక డిజేబుల్డ్ పర్సన్లా క్లెన్జీగా ఉన్నాను అని నవ్వేసరికి జియానీకి కోపం వచ్చి ఆమెను వెళ్ళిపోమంటాడు. జియానీకి ఇప్పుడు కియారా మీద నిజమైన ప్రేమ మొదలవుతుంది. తను పీకేసిన జూలియాని మళ్లీ జాబ్లోకి తీసుకుని డిజేబుల్డ్ షూస్ ప్రొడక్షన్ బాధ్యత ఇస్తాడు. కియారాని కలిసి నిజం చెప్పాలి అనుకుంటాడు. కాని ఆమెని చూడగానే మళ్లీ ధైర్యం సరిపోదు. కియారా తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తనని వదిలేసిన బాధ కంటే ఈ అబద్ధాలే ఎక్కువ నొప్పిస్తాయి అని చెప్తుంది.
Gianni తన ఫ్రెండ్స్ని పరిచయం చేస్తానని డిన్నర్ ప్లాన్ చేస్తాడు. డిన్నర్లో డారియో నిజం చెప్పేస్తాడేమో అని Gianni తన సూట్ మీద సూప్ పోసుకుని డారియోని వాష్రూమ్కి తీసుకెళ్తాడు. ఇప్పుడు కాదురా, మళ్ళీ చెప్తా అని డారియోని బతిమలాడుకుంటాడు. మరుసటి రోజు డియేగో అలీసియాని కలిసి తన అన్నయ్య అసలు రూపాన్ని బయటపెట్టేస్తాడు. అలీసియా వచ్చి Gianni చెంప పగలగొట్టి రెండు రోజుల్లో కియారాకి నిజం చెప్పకపోతే నీ పని చెప్తా అని వార్నింగ్ ఇస్తుంది. Gianni వాళ్ల నాన్నని కలుస్తాడు. ఆయన కూడా తన లైఫ్ మొత్తం వేస్ట్ చేసుకున్నానని కొడుకుకి బుద్ధి చెప్తాడు. నిజం తెలిస్తే ఆమె వెళ్ళిపోతుందని Gianni భయపడతాడు. దాంతో ఒక క్రేజీ ప్లాన్ వేస్తారు. ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్న మాయానీళ్ల వల్ల వాడు నడిచాడని నమ్మిద్దాం అనుకుంటారు. కియారాకి ఆల్రెడీ Gianni నడుస్తాడని తెలుసు, కాని ఆమె వాడు తనని ప్రేమిస్తున్నాడు కదా అని సైలెంట్గా ఉంటుంది. అక్కడికి వెళ్తే ఒక ప్రీస్ట్ జియానీని పిలిచి అందరి ముందు వీల్చైర్లోంచి లేవద్దు, జనాలు దీన్ని అద్భుతం అనుకుని నమ్ముతారు అని వార్నింగ్ ఇస్తాడు. Gianni ఇంకా యాక్టింగ్లోనే ఉంటాడు. కాని కియారా రోడ్డుమీద వెళ్తుంటే ఒక ట్రక్ ఆమెని గుద్దబోతుంది. Gianni వెంటనే వీల్చైర్లోంచి దూకి ఆమెని కాపాడతాడు. ఆమె మొదట అద్భుతం జరిగింది అని యాక్టింగ్ చేసినా ఏడుస్తూ బస్సెక్కి వెళ్ళిపోతుంది. Gianni రోమ్కి వస్తే ఫ్యాబియోగాడు తన భార్యతో ఎఫేర్ పెట్టుకున్నావని జియానీని కొడతాడు. Gianni అసిస్టెంట్ కూడా జాబ్ మానేస్తుంది. వాడు ఫుల్ ఒంటరైపోతాడు. వాళ్ల మమ్మీ సమాధి దగ్గరికి వెళ్లి ఏడుస్తాడు. తర్వాత జూలియాకి డిజేబుల్డ్ షూస్ ప్రొడక్షన్ బాధ్యత ఇస్తాడు. కియారా వాళ్ల ఇంటికి వెళ్లి వాళ్ల బామ్మను కలుస్తాడు. ఆమె Gianni ప్రేమ నిజమని నమ్మి కియారా బస్లో ఉంది అని చెప్తుంది. Gianni తన స్పోర్ట్స్ కార్లో బస్ని చేస్ చేసి కియారాకి ప్రపోజ్ చేస్తాడు. కాని ఇది జాలి అనుకుని రిజెక్ట్ చేస్తుంది. రోమ్కి వచ్చాక Gianni పిచ్చిగా రన్నింగ్ చేస్తాడు. గుండె నొప్పి వచ్చి రోడ్డు మీద పడి రోడ్డు మీదే ఉంటాడు. అప్పుడే కియారా వీల్చైర్లో ప్రత్యక్షమై అలా వెళ్తుంటే కనిపించావులే అని కామెడీ చేస్తుంది. జియానీకి అర్థమవుతుంది ఆమె తనని క్షమించిందని. ఇద్దరూ గట్టిగా హగ్ చేసుకుంటారు. రెండు నెలల తర్వాత Gianni యాభైవ బర్త్డే పార్టీలో డియేగో అలీసియా డేటింగ్లో ఉంటారు. Gianni కియారాని చేతుల్లోకి తీసుకుని డాన్స్ చేయడంతో కథ సుఖాంతమవుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఒక అమ్మాయిని పడేయడానికి వీల్చైరెక్కిన మన హీరో చివరికి ఆమె ప్రేమలో పడి ఎలా సెట్ అయ్యాడో. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో క్రేజీ మూవీతో కలుద్దాం. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.